ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడు భాగవత సుధ అని కొత్తగా భాగవత విశేషాలతో మొదలుపెట్టాం. ఇది రెండవది. దీంట్లో Bhagavatamlo ప్రారంభంలోనే చెప్పబడిన కలియుగ లక్షణాలండి. ఇప్పుడు అసలు ఒక విషయం మీకు మనవి చేస్తాను. అసలు ఈ భాగవతాన్ని మనకు వ్యాస మహర్షి తన కొడుకైన శుకమహర్షి చెబితే, శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు. 7 రోజుల్లో అది వివరణ వస్తుందండి మనకు రెండో అధ్యాయంలో వస్తుంది. 7 రోజుల్లో చనిపోతానన్నప్పుడు అక్కడ కూర్చోబెట్టి ఈ Bhagavatam మొత్తం 7 రోజుల్లో ఆయనకు పూర్తి చేశాడనమాట. అందువలన ఇప్పుడు చాలామంది మనకు భాగవత సప్తాహాలను ఎందుకు చేస్తారంటే, 7 రోజుల్లో పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి Bhagavatam చెప్పాడు కాబట్టి మనం కూడా అలా వింటే మంచిదని భాగవత సప్తాహాలు మనకు ఒక ఆనవాయితీగా చేస్తుంటారు. సరే, ఇక ఈ భాగవతాన్ని ఆ శుకమహర్షి దగ్గర మిగిలిన మహర్షులందరూ కూడా తెలుసుకొని నైమిశారణ్యంలో సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పాడండి. ఇది ఇక్కడ విశేషం అంటే నైమిశారణ్యం అండి. నేను కూడా వెళ్ళి ఆ మధ్య చూశానండి. అయోధ్యకు దగ్గరలో ఉంటుంది. అందరూ తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అండి. అక్కడ చక్ర స్నానం అని గుండ్రంగా చక్రంలా తిరుగుతుంటే అక్కడ స్నానం చేస్తారు, ఆ నీళ్లు తిరుగుతుంటాయి, అదొక విశేషం. అక్కడ ఈ వ్యాసుడు భారతం రాసినటువంటి ప్రదేశము, ఈ సూతుడు శౌనకాది మునులకు ప్రవచనాలు అన్ని ప్రదేశాలు ఇప్పుడు అక్కడ ఉన్నాయండి, చూపెడతారు ఇవన్నీ. అటువంటిది నైమిశారణ్యం. ఇక్కడ విశేషం ఏంటంటే మహర్షులు పూర్వం ఏంటండి కలియుగ ప్రారంభంలో అడిగారటండి శ్రీ మహావిష్ణువునయ్యా, మేము ఈ కలియుగంలో మనకు భారతదేశం పుణ్యభూమి, దాంట్లో ఎక్కడ ఉండాలంటే ఆయన అన్నట్ట నేను చక్రం పంపిస్తున్నాను, ఈ చక్రం ఎక్కడ ఆగితే అక్కడ మీరు ఆశ్రమాలు కట్టుకొని ఉండమన్నట్టండి. ఆ చక్రం వచ్చి వచ్చి ఎక్కడ ఆగిందంటే ఈ నైమిశారణ్యంలో ఆగిందంటే. సంస్కృతంలో నిమి అంటే చక్రం, ఆ చక్రం ఆగిన ప్రదేశం కాబట్టి అది నైమిశారణ్యం అయిందండి. అందుకే చక్ర రూపంలో అక్కడ అందరూ కూడా స్నానాలు చేస్తుంటారు. అటువంటి ఆ నైమిశారణ్యంలో శామ్యప్రాసం అనేటువంటి ఆశ్రమంలో వీళ్ళందరూ కూడా సూతుడు శౌనకాది మునులందరికీ చెప్పేటువంటి సందర్భంలో ఆ శౌనకాది మునులు ఒక ప్రశ్న అడిగారటండి. అయ్యా, రాబోయేదేమో కలియుగం రాబోతున్నది, మరి దాంట్లోనేమో మానవులందరూ కూడానేమో చాలా అల్పాయుష్కులు, వాళ్ళకి మహర్షులకు ముందే తెలుసండి మన పరిస్థితులు, మన అనారోగ్యాలు ఇవన్నీ. ఎప్పుడూ వాళ్ళు ఇంకా కలియుగంలో ప్రారంభం కాకముందే ఇవన్నీ చెప్పారండి. చెప్పి వాళ్ళు ఆయన్ని అడిగి అప్పుడు మీరు ఇటువంటి పరిస్థితి నుంచి మేము బయటపడాలంటే మానవులకి మీరు ఏదైనా తరుణోపాయం చెప్పండి అంటే అప్పుడు ఈయన Bhagavatam చెప్పడం మొదలెట్టాడు. Bhagavatam వింటే వాటన్నిటి నుంచి విముక్తి కలుగుతుంది అని చెప్పాటండి. ఇక్కడ కలియుగ లక్షణాలు మహర్షులు వాళ్ళు వీళ్ళు అందరూ సమానమైన తపశ్శక్తి గలవాళ్ళు కదండి. ఆ కలియుగ లక్షణాలు రాబోయే దాంట్లో ఎలా ఉంటుందో ముందే వాళ్ళు ఈ విధంగా వివరించారండి. వ్యాసుడు సంస్కృతంలో చెప్తూ అంటారండి, రాబోయే కాలంలో కలియుగం ఎలా, ఎందుకంటే ద్వాపరం చివరి Bhagavatam రాయబడింది, కలియుగం తర్వాత ప్రారంభమైంది. పరీక్షిత్ మహారాజు మరణానంతరం మనకు ఇది ప్రారంభమైందండి. అందువలన దాని గురించి ఇప్పుడు మనకి ఇక్కడ చెబుతున్నారండి. కలియుగం ఎలా ఉంటుందో వాళ్ళు మహర్షులు వర్ణించారండి. Bhagavatam ప్రథమ స్కందంలో వర్ణించారు. ఎలా ఉంటారంటే మనం ప్రాయేణ అల్పాయుష సభ్య కలవ అస్మిన్ యుగే జనాః మందాహ. మంద అంటే సోమరితనంగా చాలా మందంగా ఉంటారటండి వాళ్ళు అంటుంటే దీనికి తెలుగులో బమ్మెరపోతన పద్యం రాస్తాడండి. అలసులు, మందబుద్ధియుతులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మంద్రభాగ్యులు, సుకర్మములెవియు చేయజాలరి కలియుగమందు. ఈ కలియుగం లక్షణాలు చెప్తున్నానండి. చాలామంది అలసులుటండి, అదే మందాహాని సంస్కృతంలో రాశాడు. అలసులు అంటే ఏంటనమాట, సోమరితనం. ఇవాళ రేపు చేద్దాంలే అంటుంటారు. అది మన లక్షణం కాదండి, కలియుగ లక్షణం అంటుంటే అది అలా మన బుద్ధిని ప్రేరేపిస్తుంటుంది. అది అలసత్వం, సోమరితనం. మందబుద్ధి, మందబుద్ధి అంటే ఏంటనమాట, ఈ విశాఖపట్నం వాడు ఏమంటారంటే జడ్డివాడు అంటుంటారు వాళ్ళని. మందబుద్ధి అంటే ఏంటనమాట, ఒకసారి చెబితే వాడికి అర్థం కాదు, మళ్ళీ అడుగుతుంటాడు, మళ్ళీ రెండుసార్లు చెబితే కానీ వాడికి అర్థం కాదు. అల్పతరాయువులు, పాపం ఏ వయసులో మనిషి పూర్వం ఒక ఇది ఉండేదండి, వార్ధక్యం తర్వాత ఓహో ఇక పెద్ద ఆయన అయినా పోతాడేమో అని. ఇప్పుడు అదేం లేదండి, ఏ వయసులో ఎవడు పోతాడో తెలియదు, ఎవడికి ఏ రోగం వస్తుందో, కొత్త కొత్త జబ్బులు. కరోనా గురించి ఎప్పుడైనా మన వాళ్ళు ఎవరన్నా అనుకున్నారా అండి? దానికి మందు కూడా లేదు, చివరికి ఏవో వాడారు తప్ప అసలైన మందు ఏమీ లేదు. తట్టుకున్న వాళ్ళు బతికారు, లేని వాళ్ళు పోయినారు. లక్షలు లక్షలు ఖర్చు అయిందండి. ఎక్కడెక్కడ దాచుకున్నటువంటి పోయిన వాళ్ళు పోయినారు, ఉన్నవాళ్ళేమో ఇదేంటి పేదరికాల్లోకి వచ్చిన పరిస్థితులు కూడా మనం చూసామండి. అదే చెబుతున్నాడు, ఉగ్ర రోగ సంకలితులు. కలియుగంలో ఉగ్రమైన రోగాలు, కొత్త కొత్త రోగాలు, మరణాంతరమైన రోగాలు కూడా ఈ కలియుగంలో వస్తుంటాయి. కాబట్టి ఇంకా ఏమిటా, సుకర్మములెవ్వియు చేయజాలరు. ఏదైనా మంచి పని చేద్దామంటే బుద్ధి పుట్టదండి. దేవుడి దగ్గర 10 నిమిషాలు కూర్చుందామంటే అది మనసు అక్కడికి వెళ్ళదు. పనికిరాని కబుర్లని చెబుతాం బయట వచ్చి కూర్చొని. అది ఎందుకని ఈ కలియుగ మనకు కూడా కాదు, దాని కలియుగ లక్షణం ఏంటండి అది. అటువంటిది ఈ కలియుగమందు మానవులు. కావున వాళ్ళకు దీనిలోంచి కొంచెం విముక్తి కలగాలంటే ఏ అలవడు ఏమిటను పడము ఆత్మకు శాంతిని మునీంద్ర చెప్పవే. ఆత్మకు ఎలా శాంతి కలుగుతుంది అంటే అప్పుడు వ్యాసుడు ఈ Bhagavatam న్ని చెప్పాడు అని. ఆయనకు శాంతి లేదు, మొదటి ఎపిసోడ్లో చెప్పాను.
మన మానవులకి మనకు శాంతి ఉండబోదు అని కూడా వీళ్ళు మహర్షులు అడిగారండి. ఇంకా వాళ్ళు అంటారండి, ఏమనంటారంటేనండి చూడండి, అట్టశూలాహ. అట్టశూలాహ అంటే అర్థం ఏంటో తెలుసా అండి? అన్నం అమ్ముకోటండి. ఇది లేదండి, ఒక 60-70 ఏళ్ళ కింద పల్లెటూళ్ళలో ఎడితే ఏ కులం వాళ్ళకి దాంట్లో పెద్దగా పని పెద్దరెడ్డి అని అలా బ్రాహ్మణులు కరణం గారి నుండి అన్నం అమ్ముకోవటం హోటళ్ళు పల్లెటూళ్ళలో ఇప్పటికీ చాలా పల్లెటూళ్ళలో లేవండి. ఈ అన్నం అమ్ముకోవటం కూడా పాపం అది. సరే, అది ఒక వ్యాపారం అయిపోయింది ఇప్పుడు. అట్టశూలాహ జనపదాహ అంటే అన్నం అమ్ముకుండేది వస్తుంది అని ఎప్పుడు వ్యాసుడు ద్వాపరయుగం చివరిలో చెప్పాడండి ఈ విషయం. ఏమండి, అలాగే శివశూలాహ ద్విజాయత, బ్రాహ్మణులేమో వేదాన్ని నమ్ముకుంటారట. బ్రాహ్మణులు అంటే ఏంటనమాట అండి, అదే ఈ మంత్రాలు చేయటం ఇది కూడా ఊరికే వాళ్ళు ఇస్తే తీసుకోవాలి, మనం ముందే మాట్లాడుకోవడం. పెళ్లి చేయాలంటే 50,000 ఇస్తావా ఈ అమ్ముకోవడం అనేది కాదండి, బహుమతిగా ఇవ్వటం వేరు, ఇప్పుడు అలాగే ఇవాళ రకరకాల బయలుదేరుతున్నారండి. పూజలు చేస్తాం, తలా 500 పెట్టరండి ఏదో అంటాం. అది ఎంతమంది అయితే అది ఎంత అవుతుంది, వాడు ఏదో సంతోషంగా 5,000 ఇవ్వచ్చు, 100 రూపాయలు ఇవ్వచ్చు. సంతోషంగా ఇస్తే అమ్ముకోవటం కాదు. ఈ బ్రాహ్మణులు అయితే ఎలా తయారైనారంటే తన మంత్రాలని అమ్ముకుండే పరిస్థితిలోకి వస్తున్నారు. ఇది కలియుగ ప్రభావం అండి. కాబట్టి ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళు అక్కడ వివరించారండి. ఇంకా దాంట్లో అంటండి, శాలకో బుద్ధిసాయిక, బావమరుదులు పెత్తనాలు ఎక్కువైపోతాయండి. తరుణీ ప్రభుతా గేహే, వ్యాసుడు చెప్పిన మాట అండి, నేను చెప్పింది కాదు. ఇళ్లల్లోట ఆడవాళ్ళ పెత్తనాలు వచ్చేస్తేటండి, వాళ్ళు చెప్పినట్టే సాగుతుందట. తరుణి అంటే స్త్రీలు, వాళ్ళ యొక్క ప్రభుత, వాళ్ళ పెత్తనం. తరుణీ ప్రభుత గేహే ఏమండి, శాలకో బుద్ధిదాయక. అది వరకు పెద్దన్న గారు అన్నదమ్ములు ఏదైనా ఆలోచించేసేవాళ్ళండి. ఇప్పుడు అన్నదమ్ములు కాదండి, అల్లుళ్ళో లేకపోతే వాళ్ళ బావమరుదులో వచ్చి వాళ్ళు పెత్తనం చేస్తుంటారు. ఈ అన్నదమ్ములు పెద్దవాడు వాడు ఊరికి అలా చూస్తూ నిలబడతాడు అక్కడ, వాడికి ఏమో అక్కడ గౌరవం ఉండదు, ఎక్కడో పక్కన నిలబడి చూస్తుంటాడు అంతే శుభకార్యాలు జరిగినప్పుడు. ఇటువంటి పరిస్థితి ఇదంతా కూడా ఎవరి యొక్క ప్రభావం అంటే కలియుగం యొక్క ప్రభావము అని చెప్పేసేసి మరి ఆయన వ్యాస మహర్షి Bhagavatam యొక్క ప్రారంభంలో వివరించడం జరిగింది. స్వస్తి.